Audio Jungle.
Nellore జిల్లా బార్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నికలు జూన్ ఇరవయో తేదీ జరగనున్నాయి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు ఓటింగ్ నిర్వహించబడుతుంది. అదే రోజు ఓట్లు లెక్కింపు పూర్తి చేసి ఫలితాలు ప్రకటించనున్నారు. పోలింగ్ కేంద్రంలో భద్రతా ఏర్పాట్లు, ఓటర్ల సౌకర్యం కోసం అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. న్యాయవాదులు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ బూత్లను అన్ని సౌకర్యాలతో సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈసారి పకడ్బందీగా సీసీ కెమెరాలుతో పాటు కౌంటింగ్ సౌకర్యార్థం డిజిటల్ స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. గెలుపు ఓటములు తాత్కాలికం అయినప్పటికీ రేపటి న్యాయవాదులు పొందబోయే వృత్తిపరమైన భరోసా శాశ్వతం. వచ్చే మూడు సంవత్సరాల పాలన అలాంటి శాశ్వత గెలుపు సృష్టిస్తే ఎన్నికల్లో అందరూ ఘనవేత్తలే. ఈసారి ఐక్యవేదిక ప్యానెల్ గట్టి పోటీ ఇస్తూ గెలుపొందే సూచనలు కనిపిస్తున్నాయి.